హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు కాకరకాయ పులుసు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా రుచిగా ఎక్సలెంట్గా ఉండే పులుసు అండి. కాకరకాయ ప్రియులకి ఇదొక వెరైటీ కూర అని చెప్పుకోవచ్చు. అలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. 2 రోజులు నిల్వ కూడా ఉంటుంది ఈ పులుసు. ముందుగా కాకరకాయలు సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ముదురు గింజలు ఉంటే తీసేసుకోవాలి, లేతవైతే అలా ఉంచేసుకున్న పర్వాలేదు. ఒక మీడియం సైజ్ టమాటా, మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. నిలువుగా చీల్చుకొని ఉంచుకోవాలి. కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు చూసారుగా నేను ఎంత నానబెట్టానో, లిటిల్ బిట్ పావు కేజీ కాకరకాయలకి మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు సరిపోతుంది. ఇందులోకి తగినంత ఆయిల్, 2 ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఎక్కువే పడుతుందండి పులుసుల్లోకి, ఆయిల్ లేకపోతే రుచిగా ఉండదు. అన్నిట్లో నేను ఇలాగే చెప్తాను అనుకోమాకండి, ఏ కూరైనా సరే తింటవే అంతంత మాత్రంగా ఉంటుంది ఈ రోజుల్లో. చేసుకునేది ఏదో కొంచెం రుచిగా చేసుకుంటే ఏం పోయింది. బజార్లో బజ్జీలు బోండాలు తాగినంత ఆయిల్ అయితే ఉండదు కదా. మనం వన్ టైం యూజ్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. అదే వాడిన ఆయిలే వాడటం అయితే మంచిది కాదు. ఇందులోకి ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, వీటిని చక్కగా దోరగా రెడ్ కలర్ వచ్చే వరకు దగ్గరుండి వేగించుకోవాలి. అలా సన్నని మంట మీద వేగించుకోవడం వల్ల పులుసుకి మంచి రుచి వస్తుందండి. ఏదైనా చిన్న మంటలో చేసుకోవాలి కూరలు. టమాటాలు కూడా వేస్తున్నాను, వీటిని కూడా చక్కగా దోరగా మగ్గించుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు, పసుపు ఇప్పుడే వేసుకొని మగ్గించుకోండి టమాటాలని. కాకరకాయలు ఎక్కువ చేదు మేము తినలేము అనుకునే వాళ్ళు ముందుగా కొంచెం ఉప్పులో ఊరపెట్టుకొని వాటిని గట్టిగా ఒత్తితే వాటర్ వస్తే ఆ వాటర్ పారబోస్తే చేదంతా బయటకు వెళ్ళిపోతుంది. ఎక్కువ చేదు తినలేని వాళ్ళు అప్పుడు ఉప్పు చూసి వేసుకోండి. లేదు డైరెక్ట్ వేసేసుకుంటాం కొంచెం చేదైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఉప్పు ఇక్కడ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఈ విధంగా టమాటాలు ఉల్లిపాయలు చక్కగా చూడండి ఎలా మగ్గిపోయినాయో. చిన్న మంట పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే వాటి పని అవి చేసుకుంటాయి. అలానే మనం పెట్టే గిన్నె కూడా మందం ఉండాలి. మందం ఉంటే మాడకుండా చక్కగా ఉడికిపోతాయి. కాకరకాయలు కూడా వేసేసాను. చక్కగా ఇలా దగ్గరుండి మనం ముందుగా ఉప్పులో పిండలేదు కాబట్టి డైరెక్ట్ వేసాం కాబట్టి చాలా టైం పడుతుందండి. సన్నని మంట మీద ఈ విధంగా కాకరకాయలు ఉడికిపోయేంత వరకు మగ్గించుకోవాలి. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
ఇదే విధంగా దోరగా దగ్గరుండి కాకరకాయలని వేగించుకోవాలి. అదే నూనె లేకుంటే ఎలా వేగుతాయండి, అందుకని కొద్దిగా నూనె ఉండాలి. చింతపండుని ఈ విధంగా కొంచెం పల్చగానే తీసానండి, ఎందుకంటే ఉడికేటప్పటికి దగ్గర పడిపోతుంది. ఇందులోకి తగినంత కారం, ఒక స్పూన్ కారం వేసుకునే వాళ్ళు స్పూన్నర వేసుకోండి. కారం ఎక్కువే పడుతుంది పులుసు కూరల్లో కాబట్టి, ఆ పులుపు ఆ చేదుకి ఆ కారం పడుతుంది. దీంట్లోకి తగినంత బెల్లం కూడా కంపల్సరీ బెల్లం వేయాల్సిందే. బెల్లం వేస్తేనే ఈ పులుసుకు మంచి రుచి వస్తుంది. కంపల్సరిగా బెల్లం వేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ పులుసు రెడీ. తప్పకుండా ఒక్కసారి కాకరకాయ ప్రియులు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.